Nizamabad జిల్లా డిచ్పల్లి మండలంలోని డిచ్పల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో నడిపల్లి, గన్పూర్, ఖిల్లా, డిచ్పల్లి, దుస్గాం, దుస్గాం తండా గ్రామాలలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన డిచ్పల్లి PACS చైర్మన్ రామచంద్రయ్య గౌడ్. Telangana ప్రభుత్వం రైతుల నుండి పండించిన ప్రతి ధాన్యం ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని, ఎలాంటి ఆందోళన చెందవద్దని చైర్మన్ రామచంద్ర గౌడ్ అన్నారు. వర్షాలు సమృద్ధిగా కురిసినందున వరి ధాన్యం మంచి దిగుబడి వచ్చిందని, మద్దతు ధరలతో పాటు బోనస్ కూడా ప్రభుత్వం ఇస్తుందని అన్నారు. క్వింటాలుకు ఏ గ్రేడ్ రకానికి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, బి గ్రేడు రకానికి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు మద్దతు ధరతో రైతుల నుండి నేరుగా జిల్లా ప్రాథమిక వ్యవసాయ పరపతి సహకార సంఘం ఆధ్వర్యంలో వరి ధాన్యం కనుగొన్న కేంద్రాలు ఏర్పాటు చేసి కొనుగోలు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ గంగారం, విండో డైరెక్టర్లు, రైతులు మందా ఏగొండ స్వామి, రామరాజు, బుసా బక్కన్న, దోస్గం గంగారెడ్డి, ఈఓ కిషన్, క్యాషియర్ సాయిలు, విండో సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు డిచ్పల్లి సహకార సంఘం ఆధ్వర్యంలో దూస్గాంలో వరి ధాన్యము ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే ఆదేశాల మేరకు దూస్గాం గ్రామంలో వరి ధాన్యాల కొనుగోలు సెంటర్ ప్రారంభించడం జరిగినది. ఈ ప్రారంభించడం ఎందుకంటే రైతులకు కూడా ఎవరికి ఎక్కడ కూడా ఏమి ప్రాబ్లం రాకుండా ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఎమ్మెల్యే సహకారంతో ఎక్కడ కూడా ఏం ప్రాబ్లం రాకుండా తీసుకుంటా ధాన్యం కొనతందుకు మా కాంగ్రెస్ గవర్నమెంట్ సిద్ధంగా ఉన్నదని తెలియజేస్తున్నాము. గత ప్రభుత్వాలు వరి ధాన్యాన్ని కాంటా కట్ చేయడం జరిగింది, ఇంకా లారీ ప్రాబ్లం జరిగింది. మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఏ ప్రాబ్లం లేదు. ఎమ్మెల్యే సహకారంతో కూడా ఎక్కడ కూడా లారీ ప్రాబ్లము, ధాన్యం ప్రాబ్లము, కొనుగోలు ప్రాబ్లం కూడా ఎక్కడ కూడా జరగలేదు. ఇక్కడ కూడా కూడా రైతులకు అందరికీ ఏం ప్రాబ్లం రాకుండా మన ఎమ్మెల్యే సహకారం తీసుకొని మేము ముందుకు నడిపిస్తామని కోరుచున్నాము. ఇవాళ నడిపల్లి గ్రామంలో, అలాగే గన్పూర్ గ్రామంలో, డిచ్పల్లి గ్రామంలో, డిచ్పల్లి తండాలో, అలా అలాగే దూసుగాంలో, దూసుగాం తండాలో కూడా వరి ధాన్యాలు కొనుగోలు సెంటర్లు ఓపెన్ జరిగింది. నిన్న యానంపల్లి, అలాగే సుద్లము, కొరటిపల్లి, సుద్దపల్లి, సుద్దపల్లి తండా అక్కడ కూడా కొనుగోలు సెంటర్లు ఓపెన్ చేయడం జరిగినది. మద్దతు ధర రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. బోనస్ కూడా గవర్నమెంట్ చేశారు, అది కూడా త్వరలోనే ఎప్పుడు ఇస్తారో తెలియదు, ఇస్తారు, కంపల్సరీ ఇస్తామని చెప్తున్నారు. గత ఈ సంవత్సరం కూడా మన కాంట్రాక్ట్ అయిపోయిన తర్వాత డబ్బులు కూడా నలభై ఎనిమిది గంటలు ఈ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు అలాగే మంత్రివర్గులు తెలియజేయడం జరిగింది. మన ఓటీపీ వచ్చిన నలభై ఎనిమిది గంటల్లో మనకు కూడా డబ్బులు కూడా రావడం జరుగుతున్నది. ఎక్కడ కూడా ఏ రైతుకు కూడా ఏమి ప్రాబ్లం లేకుండా ఎమ్మెల్యే గారి సహకారం తీసుకొని మేము కూడా సొసైటీ పాలక వర్గం అందరం కలిసి మీ అందరికీ రైతులకు సేవ చేస్తామని కోరుచున్నాము.